గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రండమ్మా, ముందుకు రండి. ఆవిడకి సైడ్ ఇవ్వండి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. కుమార్ రా. కళావతి, కళావతి. సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. ఇవాళ మంచు మనోజ్ గారు మేడంతో పాటు ఈ అభయ క్షేత్రాన్ని విజిట్ చేసి సార్ అహెడ్ గా ఇవాళ ఈ సంతోషాన్ని, సంబరాన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సార్, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చాలా చక్కగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మన ప్రియతమ డాక్టర్ ఎం మోహన్ బాబు సార్ యొక్క పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇక్కడ మా పిల్లలందరికీ ఒక పండగ వాతావరణము. నిజంగా as feel they are all their birthdays today here, they are all very very happy అండి. ఈ సంతోషాన్ని మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు మా అభయక్షేత్రంలో ఉన్నటువంటి 200 మంది ఫిజికలీ మెంటల్ రిటార్డెడ్ వాళ్ళందరి తరపున మనస్ఫూర్తిగా మీ యొక్క సహృదయాన్ని అభినందిస్తూ, సార్ యొక్క నిజంగా సారు మోహన్ బాబు సార్ ఇంకా వందేళ్ళు, ఇంకా వందేళ్ళు, ఇంకా వందేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచు మనోజ్ సార్ చాలా సంతోషం ఉందండి. ఇప్పుడు మిమ్మల్ని టీవీలో చూస్తూ ఉంటాము. ఉస్తాద్ లో ఈ మధ్య రీసెంట్ గా చాలా చక్కగా చూస్తున్నప్పుడల్లా కూడా all very happy, as if మా బ్రదర్ మా వాళ్ళు అనుకున్న ఫీల్తో మేము చూస్తూ ఉంటాము. మీరు ఇవాళ మేడంతో రావడము, మేడం తీసుకొని రావడము చాలా సంతోషంగా ఉంది. మీ చేతుల మీదుగా ఇవాళ సార్ పుట్టినరోజు సెలబ్రేట్ చేస్తూ మా యొక్క సహృదయాన్ని అభినందిస్తూ, we all wish you many more happy returns of day to you sir Mohan Babu sir. Madam తినకూడదంట.
అది తినకూడదు.
మీకోసం మీకు మేడం తినిపిస్తా.
సందర్భంగా అలాగే ఏదైనా పండగలు వచ్చినా ఏది వచ్చినా ఇక్కడ మాకు ఆ దేవుడు చిన్న ఒక హెల్ప్ చేసేదానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ మాకు ఎంతో ఆనందం ఇక్కడికి వచ్చి ఇలాగ ఇంత గొప్పగా మేడం వచ్చేసి ఎన్నో సంవత్సరాలుగా ఆవిడ సొంత పిల్లల్లాగా సొంత తల్లిదండ్రుల్లాగా ప్రతి ఒక్కరిని వచ్చి ఇక్కడ చూసుకుంటున్నారు, ఫిజికలీ ఏబుల్డ్ వాళ్ళని. And really it's a great thing. సొంత వాళ్ళని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయే కాలంలో వాళ్ళని తీసుకొచ్చి సొంత వాళ్ళలాగా ఒక ఇల్లు ఇచ్చి ఒక జీవితాన్ని ఇస్తున్నారంటే అది రియలీ దేవుడి కంటే గొప్ప అండి. ఇలా చేసే దేవుళ్ళు ఎక్కడో ఉంటారు, మీ రూపంలో ఉంటారు. ఇలాగా అది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది టైం టు టైం. ఇలా లోకంలో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందంటే లోకంలో ఒక మంచి వైపు అది మీలాంటి గొప్ప వాళ్ళ వల్లండి. Thank you. And ఎంతో మంది ఇది స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ మీ వంత వరకు మీ వంత ఎంత అవుతుందో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను. నా వల్ల అయింది నేను చేస్తున్నాను, మీ వల్ల అయింది కూడా మీరందరూ చేయాలని ఆ శివుడిని ప్రార్థిస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యం, ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను. ఈరోజు మా భార్యని మౌనికాని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు తను 7వ నెల. మీ అందరు బ్లెస్సింగ్స్ కావాలి, అందరు ఆశీర్వాదాలు కావాలి, లోపల బిడ్డకు కూడా ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ కావాలని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అండ్ నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
డైలాగ్తో చెప్పండి
ఆకాంక్షలు తెలుపుకుంటూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని దేవుడిని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు మా చేతుల మీద మరీ రాబోయే సంవత్సరాల్లో కూడా జరపాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో జరుపుతున్న ఈ మంచి కార్యక్రమానికి మేడం కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మేడం. ఈరోజు ఇంకా జరగబోయే
అసలు ప్రతి ఒక్కరికి కూడా గుడ్ లక్ చెప్తున్నాను. 10th class అనేది బోర్డ్ ఎగ్జామ్స్ ప్రతి ఒక్కరి ఇంట్లో అదొక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. అందరూ ఎంజాయ్ చేస్తూ ఎగ్జామ్ని స్ట్రెస్ లేకుండా, పేరెంట్స్ కూడా స్ట్రెస్ ఇవ్వకుండా స్టూడెంట్స్ అందరిని ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రతి ఇన్స్టిట్యూట్ని, ప్రతి పేరెంట్ని కోరుకుంటున్నాను.
తిరుపతి జిల్లా
సో 10th class పిల్లలకి all the very best. First of all exams కి అంత స్ట్రెస్ అవ్వకండి, లైఫ్ జీవితం ఎంతో ఉంది. సో ఇదొకటే లాస్ట్ కాదు, అంత సీరియస్ గా ఎంత ఇంపార్టెంట్ ఎగ్జామ్ అయినా జీవితంలో ఈజీగా తీసుకొని చదువుకొని వెళ్తే హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా కాపీ కొట్టకండి తమ్ముడు గురించి కూడా త్వరలో డైరెక్టర్ గారు వాళ్ళు అనౌన్స్ చేస్తారు. మే 20 తారీఖున ట్రైలర్స్ రిలీజ్ అవుతాయి. ట్రైలర్ తో పాటు అనౌన్స్మెంట్ ముందు పెడతాను. Thank you.
ఒక్క డైలాగ్.
నా రూటే వేరు. Thank you.